టమాటా ధరలు మరోసారి పెరిగాయి. ఏకంగా కిలో టమాటా ధర 100 రూపాయలకు చేరింది. తెలుగు రాష్ట్రాల్లో వారం రోజుల వ్యవధిలోనే టమాటా ధరలు ఒక్కసారిగా పెరిగాయి. 2 రోజులుగా ధరలను వ్యాపారులు భారీగా పెంచేశారు. కొన్ని రోజుల క్రితం వరకు కిలో టమాటా ధర 80 రూపాయలు పలకగా తాజాగా 100 రూపాయలకు చేరింది. కొద్ది నెలల క్రితం టమాటా ధరలు వినియోగదారులకు చుక్కలు చూపించాయి. క్రమేణా తగ్గుతూ వచ్చాయి. ఇప్పుడు పండుగ సమయంలో తిరిగి టమాటా ధరలు తిరిగి ఆకాశాన్ని తాకుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని మార్కెట్లో కొద్ది రోజులుగా టమాటా రాక తగ్గింది. పొరుగు రాష్ట్రాల నుంచి తెచ్చుకోవాల్సి వస్తుందని వ్యాపారులు చెబుతున్నారు. Telangana, ఏపీలోని బహిరంగ మార్కెట్లలో టమాటా ధరలు కిలో 100 రూపాయల వరకు ఉండటంతో అమ్మకాలు పూర్తిగా తగ్గాయి. తాజాగా కురిసిన భారీ వర్షాలతో పంటలు దెబ్బతిని ఉత్పత్తి తగ్గిందని చెబుతున్నారు. Andhra Pradesh లోని కళ్యాణదుర్గం, మదనపల్లి తదితర ప్రాంతాల నుంచి వచ్చే టమాటా దిగుబడి తగ్గిపోయింది. ఇటీవల వరదలకు తోటలు దెబ్బతినడంతో అక్కడి హోల్సేల్ వ్యాపారులు ధరను ఒక్కసారిగా పెంచేశారు. ఏపీలో 22 కిలోల బాక్స్కు 1550 రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. కాగా రవాణా, ఇతర ఖర్చులతో కలిపి ఇక్కడి మార్కెట్లో హోల్సేల్గా 80 రూపాయలకు అమ్మకాలు జరుగుతున్నాయి. రిటైల్ మార్కెట్లో 100 రూపాయల వరకు ధర పలుకుతుంది. మరోవైపు నిత్యావసరాల ధరలు భారీగా పెరిగాయి. పప్పులు, నూనెల ధరలు పెరగడంతో సామాన్యులు విలవిలలాడుతున్నారు. Tomato దిగుబడిపైన ప్రభుత్వం ఆలోచన చేస్తే ధర నియంత్రణలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే పండుగలోగా ధరలు తగ్గే అవకాశం లేదని వ్యాపారులు చెబుతున్నారు.